Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 14 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి ఉదయం 10:25 వరకు ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి వచ్చింది. పునర్వసు నక్షత్రం ఉదయం 11:06 వరకు ఉంది. తర్వాత పుష్యమి నక్షత్రం వచ్చింది. సోమవారం పునర్వసు నక్షత్రంతో కలిసి వస్తే అమృత యోగం ఉంటుంది. ఈ అమృత యోగం శుభాలను కలిగిస్తుంది. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అమృత యోగం అనేది విశేషంగా సహకరిస్తుంది. ఉదయం 11:06 తర్వాత పుష్యమి నక్షత్రం వచ్చింది. సోమవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రి యోగం ఉంటుంది. ఈ ధాత్రి యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి, అమృత యోగము, ధాత్రి యోగము. కాబట్టి 12 రాశుల వాళ్ళు ఈరోజు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా రెండు యోగాలు అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి మీ పనులు సులభంగా పూర్తవుతాయి, ఆటంకాలు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతైన చంద్రుడు కర్కాటకంలో సొంతింట్లో బాగా బలంగా ఉన్నాడు. చంద్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఈరోజు సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి తిరుగుండదు. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాబ్ చేంజ్ కోసం ట్రై చేసినా, జాబ్లో ఇంక్రిమెంట్ కోసం ట్రై చేసినా, జాబ్ పరంగా ఒక ఛాలెంజింగ్ స్టెప్ వేసినా అది అనుకూల ఫలితాలను ఇస్తుంది. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎంత డిఫికల్ట్ టాస్క్ ఇచ్చినా సరే సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి ఈరోజు దాన్ని చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే తల్లి వైపు నుంచి మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు మీరు దక్కించుకోవటానికి కూడా ఈరోజు బలం అద్భుతంగా ఉంది. మానసిక అశాంతి 12 రాసుల వాళ్ళకి తొలగిపోయి మానసికంగా చక్కటి ప్రశాంతత లభిస్తుంది. చిన్నపిల్లలకు ఉన్న బాలారిష్టాలు కూడా తగ్గిపోయి వాళ్ళు అనుకూలంగా మారుతూ ఉంటారు. చంద్ర బలం అనేది ఈరోజు 12 రాసుల వాళ్ళకి అద్భుతంగా పనిచేసి ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం చక్కటి శుభ ఫలితాలను కలిగిస్తుంది. అలాగే పునర్వసు నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి సాంఘికంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. వివాహపరమైనటువంటి ప్రయత్నాలు కూడా విజయవంతమవుతాయి. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఈరోజు యోగాలు అద్భుతంగా ఉన్నాయి. రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ బ్రహ్మాండంగా ఉంది. 12 రాసుల వాళ్ళకి ఈరోజు తిరుగుండదు. ఈరోజు ఏ పని ప్రారంభించినా 100% సక్సెస్ అవుతుంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు.
పునర్వసు నక్షత్రం ఉదయం 11:06 వరకు ఉంది. ఈ పునర్వసు నక్షత్రం ఉన్న టైంలో నామకరణం, సీమంతం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దేవతా పూజలు, వ్రతాలు ఆచరించడానికి పునర్వసు నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే ముఖ్యమైన తీర్థయాత్రలు చేయటానికి, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి పునర్వసు నక్షత్ర బలం పనిచేస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు కూడా పునర్వసు అనుకూలిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి, దైవ దర్శనాలు చేసుకోవటానికి పునర్వసు నక్షత్రం చాలా మంచిది. నూతన వస్త్ర ఆభరణాలు ధరించడానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా ఏవైనా విద్యలు నేర్చుకోవాలంటే, ఏదైనా స్పెషల్ కోర్సెస్ నేర్చుకోవాలంటే వాటి కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా పునర్వసు నక్షత్ర బలాన్ని బట్టి చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఉదయం 11:06 తర్వాత పుష్యమి నక్షత్రం వచ్చింది. ఈ పుష్యమి నక్షత్రం ఉన్న టైంలో కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి పుష్యమి నక్షత్రం మంచిది. కొత్తగా వ్యాపారాలు ఏవైనా స్టార్ట్ చేసుకోవాలన్నా ఉదయం 11:06 తర్వాత పుష్యమి నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కోర్టుపరమైన వ్యవహారాలకు కూడా పుష్యమి నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు, విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలకు కూడా పుష్యమి నక్షత్రం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి కూడా పుష్యమి నక్షత్రం అనుకూలం. ఇంపార్టెంట్ డాక్యుమెంటేషన్స్ చేయించుకోవడానికి పుష్యమి నక్షత్రం బాగా సహకరిస్తుంది. కొత్తగా కొన్న వెహికల్స్ నడపటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి వల్ల ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. తల్లి పరంగా మంచి ప్రయోజనాలు, సౌఖ్యాలు కనిపిస్తున్నాయి. సోదర సోదరీమణుల మైత్రి ఏర్పడుతుంది. సుఖ సంతోషాలు లభిస్తాయి. సోదరులతో సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్య వాతావరణానికి నాంది వాక్యం పలుకుతూ ఉంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కలత్రమునందు అనుకూలత ఉంది, సంతానమునందు అనుకూలత ఉంది. అంటే ఏంటంటే జీవిత భాగస్వామి వల్ల, సంతానం వల్ల ఈరోజు వృషభ రాశి వాళ్ళు విశేషమైన ప్రయోజనాలు పొందే యోగం ఉంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంతానం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధనపరమైనటువంటి లాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధనం అనేటటువంటిది పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడం ద్వారా ధనలాభాన్ని పెంపొందింపజేసుకొని మానసికంగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు శరీర సౌఖ్యం ఉంటుంది. శరీరానికి ఉన్నటువంటి బాధలన్నీ కూడా సమసిపోతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామి వల్ల విశేషమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంతానం కీర్తి ప్రతిష్టలు సాధించడం ద్వారా సంతానం వల్ల మీ పరపతి పెరిగేటటువంటి సూచనలు కూడా సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణ కలహములు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కారణం లేకుండా ఎదుటి వాళ్ళతో గొడవ పడరాదు, జాగ్రత్తగా మాట్లాడాలి. ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో కూడా కన్యారాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విద్యారంగంలో ఉన్న వాళ్ళు మంచి అభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే కావలసిన చోట్ల సీట్లు లభించడానికి చేసే ప్రయత్నాలు కూడా తులారాశి విద్యార్థులకు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ధనం లభించేటటువంటి సూచనలు కూడా తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాల నిమిత్తమై ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ధనం లభించేటటువంటి సూచనలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు గురువుల ఆశీర్వాద బలం వల్ల, భగవంతుడి ఆశీర్వాద బలం వల్ల ముఖ్యమైన పనులన్నీ దిగ్విజయంగా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. కార్యసిద్ధి లభిస్తుంది. ద్వితీయంలో చంద్రుడి సంచారం వల్ల మకర రాశి వాళ్ళకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి అన్ని రకాలుగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉంటారు. విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైనటువంటి అనుకూలతలు పెరిగే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడటం ద్వారా కుటుంబ కలహాలన్నీ తొలగిపోయి మానసికంగా ప్రశాంతకరమైనటువంటి వాతావరణం కుటుంబంలో చోటు చేసుకుంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు అధికార ప్రాప్తి యోగాన్ని పొందుతారు. అంటే మీకు కొత్త హోదా లభించే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ధనలాభం కూడా కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. 12 రాసుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే సోమవారంతో కూడిన మాస శివరాత్రి. ఈ సందర్భంగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే, కార్యసిద్ధి లభించాలంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. వ్యవసాయ సంబంధమైనటువంటి పనులు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే తోట పనులు నిర్వహించడానికి చంద్రహోర అనుకూలం. స్త్రీలతో ముఖ్యమైనటువంటి చర్చలు చేయటానికి కూడా చంద్రహోర సహకరిస్తుంది. అలాగే బోరింగ్ పనులు నిర్వహించుకోవటానికి చంద్రహోర అనుకూలం. నూతన ఆభరణాలు ధరించడానికి చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. వెండి పాత్రలు ఉపయోగించుకోవటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే ఎవరైనా తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభించాలంటే, వైట్ బిజినెస్లు స్టార్ట్ చేయాలంటే దానికి కూడా చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.